తల్లి కొర్ర మీదాలవాడ కోరెల్లి మల్లన్న. అయ్యో కంగరేని రాగి అమ్మా చెట్ల కింద పట్టాలేమి. అరే ఒక్కులే అరవై నాలుగు ఐదు చెక్కులే వేగంగా తల్లి. అయ్యో సట్టేడు వారాలయ్యో సరవేడు వారాలయ్యో. అయ్యా మేడారంలో వెలసిన వాసమవతారవ్వ గంగనిటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వు గన్నేరు పువ్వ. చలో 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 తల్లి దరదర బండలమో జపన వాగులమో. అరే పెద్ద బిడ్డ సారలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ. అయ్యా కోయ వల్ల పట్టినావా కొండపైన వెలసినావో. దేవుడా భగవంతా ఎక్కడున్నావు పరమేశ్వర, ఏడ ఉన్నావు లోకాల సింగరా. నొట్ట తండ్రి వాడ లోక లోకాల గట్ట గంగ గట్ట వచ్చిన గౌరీ మనార నీలకంఠుడనించాలన్న ఎండికొండ ఇలవాడ శివదేవ సంగమయ్యా. ఓ దేవుడా భగవంతా, అందరాల ఉండలేద అవతారం ఎత్తలేద కొత్తరాల వెరగలేదా నేను పూయ్యలేదు లోకమంత మీద చెప్పగలెత్తమైన ముద్రికల సాంబ్రాయి నేనే చిన్న లోకమంత పాల పూయతే నేను రాల పూయేసిన్నాయ్యా. అట్లా దేవతుల్లా పూజ పూజ చేస్తారమ్మా, దేవతుల్లా సేవ సేవ చేస్తారమ్మా. కప్పుడు కానాడు భార్య భర్త చూడవే అమ్మా. దేవతల పూజలు చేస్తా ఉంటే వాళ్ళ కారణం
భగవంత నారాయణ శంకర స్వామి, ఏ దేవునికి తెలియదు.
అటువంటి చూసిన కానాడి కాలం లోపల భార్య భర్తలు వాళ్ళ పూజలు చేస్తా ఉంటే కారణ కన్నీరు కాలువల సాగుతున్నది. ఒరికినోటి కన్నీరు వరవేళ అసాంతమైన. అప్పుడు ఆనాడి కాలం లోపల చూసిన ఎండికొండ లోపల మబ్బులేని మల్లె పూల వానలు పట్టబట్టనే అమ్మా. రామ రామ సీతారామ ఓ రామ సీతా శ్రీరామ లక్షణ ఓ రామ. రామ ఓ రామ సీతా శ్రీరామ లక్షణ ఓ రామ. ఎండి కొండ లోపల ఎండి కొండ లోపల మబ్బులేని మల్లె పూల ఎండి కొండ లోపల మబ్బులేని మల్లె పూల వానలు కొట్టంగా గానాడు చూసినవా విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు కళ్ళ చూస్తా ఉన్నాడే అమ్మా. అన్నా శంకరన్న.
దేవా భార్య భర్తల సతీ పురుషులు కంటికే తార భూమికే తార కన్నీరు తీయబట్టిరి. ఆ గుల్ల లోపల ఆగో మాణిక్యాల కోట అటువంటి మలధర్మ మహారాజు మాణిక్యాల దేవి భగవంత ఈశ్వర లోక రక్షక, మరి కళ్ళున్న దేవుని వా కళ్ళు లేని దేవుని వా తండ్రి.
మైక్ ఇటాను పెట్టి కొద్దిగా పక్క పెద్దగా ఎత్తే మంచిగా ఎగురొచ్చు. అన్ననే పెట్టుకోరు దగ్గు
అయినా నేను చేసే ఒక్క పూజలు నీకు మొరముడతలేవా, నేను చేసే సేవలు నీకు మొరముడతలేవా భగవంత. నాకు కొడుకునిచ్చినా నాకు బిడ్డనిచ్చినా ఆగో నాకెంత సంబరం ఉండునయ్యా, నాకెంత సంతోషం ఉండు.
పోతే
ఒకవేళ గిట్లా సంతాన ఫలం లేక నేను ఒక్కయుడు మాణిక్యాల కోటకెళ్ళిపోతే పట్నం లోపలున్న ప్రజలు ఏమంటారు?
ఆడ బుగ్గ ఎలుగుతుంది చేస్తే
ఆ తల్లి సత్యవంతురాలైతే ఆ రాజు ఒక పుణ్యాత్తుడైతే ఏ దేవుడన్న సంతాన ఫలం ఇయ్యపోవునని చెప్పి లోకులు ఒక్కయుడు కాకులై కూస్తే పదలనే మాటలకు నేను ప్రాణంతోని బతికే బదులు నా ప్రాణం జాలిచ్చింది మేలంట.
నువ్వు తోలుకొని పోరాదు, భయం అవుతుంది, ఇద్దరు పోయి పోర్రి పోయిరా పోర్రి. ఎవరు అలా బావడే కంటారు గట్టేటంటే భయమా?
గా తల్లి ఒక్క చూడు అటువంటి ఏనాడు ఒక్క చూడు వస్తుంటే మాణిక్యాలది భగవంతా కంటికే తార భూమికే తార కన్నీరు చేస్తుంది భగవంతా.
ఎంత భయపడితే భయం ఆగు
నేను అందరూ అవతారం ఎత్తలేదా, నేను కొందరు కొడుకులకు జన్మనీయకపోతే ఆగో భగవంతా నా రాతరాళ్ళ పాలుగాను భగవంతా నేనెంత మంచిగుంటే అక్కడ ఆడదానికి ఒక్క చూడు అందం కీడన్నట్టు భగవంతా సంతులేని ఆడదానికి చక్కదనం ఉండేందుకు లేకెందుకు.
పంతనం వేసుకొని పోవాలి. ఏయ్ పెట్టుకోకూర్రి కటింగ్ రొర్రకు.
ఆకాశానికి సూర్యుడు చంద్రుడు ఎంత అలంకారం ఉంటే ఒక చెట్టు నిండా పూతలు ఉంటే ఆ చెట్టుకి ఎంత అలంకారం ఉంటే ఆడదానికి పిల్లలతో ఎంత అలంకారం అంటారు. అమ్మవారి తల్లి ఒక యుడు మాణిక్యాల దేవి కంటికే తార భూమికే తార ఏనాడు గుడి లోపల కల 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 కొడుకులు లేక కొంత గోలుతుంది, బాల లేక బాధపడుతుంటే ఆగో భార్య భర్తల కన్నీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నది. నవనందుల పనుట శివనందుల కోట ఎండికొండ కైలాసం లోపల మబ్బు లేక మల్లె పూల వాన కొట్టింది. శివుడు తానవాడి శివనాథు గుండం నుండి గుడి మీద నాగ రాతనందులు కడి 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 లెక్కలేస్తున్నాయి. ఆగో ఎండికొండ కైలాసపతి కన్నీరు చూడలేదు దేవుడు. ఆ తల్లి శోకం కైలాసం తిరిగింది. ఏనాడు ఒక యుడవుతుంటే కమల సంభవుడైనా మరి అటువంటి సత్యలోకం వెళ్తుండు బ్రహ్మదేవుని పాదాలు దర్శిపోతున్నాయి.
సందుదే కాబట్టి బాగానే అవుతుంది. పన్నెండు ఇంటికి పోయి పన్నెండు
ఆగో రాత రాసి బ్రహ్మదేవుడు ఈ కన్నీరు ఎవరికని చెప్పి పాటించి పరివన్లు ఏలాలి. అక్కడికి వెళ్ళి ఆ తల్లి శోకం ఏనాడు ఒక యుడు వైకుంఠం లోపల ఉన్నాడు శ్రీమన్నారాయణమూర్తి. ఎందరెందరో గర్వాంచిన మహానుభావుడు అటువంటి ఏనాడు దశావతారాలు ఇచ్చిన దండి దేవుడు అటువంటి శ్రీమన్నారాయణమూర్తి శేషపాంపు మీద పవలించినాడు. లక్ష్మీ పాదాల సేవ చేస్తుంది. వైకుంఠం వెళ్ళిపోయిన వైకుంఠ వాసుడు ఏనాడు ఎవరి కన్నీరను పాటించి పరిపాలన చేయాలి. ఇగో ఇటువంటి ఒక యుడు మాణికాల దేవి శోకం మూడు లోకాలు తిరిగి అటువంటి వెళ్ళిపోతుంటే అడవి లోపల ఎవరున్నారు? ఆగో ఏనాడు ఒక యుడు ముని కొండ మీద యతనేశ్వర స్వామి అని ఒక మునివరుడు ఏనాడు ఒక తపోనిష్టపరుడై ఉన్నాడు. మాణికాల దేవి శోకము అడవిలో ఉన్న మునీశ్వరుడు ఒక యుడు యతనేశ్వర స్వామికి అటువంటి మాల్యం అందబట్టే నారాయణ, అయినా మాల్యం అందబట్టే నారాయణ. అడవిలో ఉన్నాడు ఉన్నాడు రా, అడవిలో ఉన్నాడు ఉన్నాడు రా, మునివారా చూసేనా చూసేనా, ఆగో మునివారా చూసేనా చూసేనా, ఆగో ఇది ఏమో చిత్రము అన్నాడా. మరి అడవిలో ఆ మునివరుడు ఒక్కయుడు అటువంటి మునికొండ మీద యతనేశ్వర స్వామి ఏనాడు తపస్సు పట్టి ఉన్నాడే. ఆగో మాణిక్యాల దేవి శోకం ఏనాడు మునివరునికి మాల్యమందిందో ఆ మునివరుడు చూసి ఏమనుకున్నాడు, అరరరరరరరరరే. మరి అటువంటి దేవలోకం లోపల దేవతలు ఆ తల్లికి సంతాన బలం ఇయ్యలే. మాణిక్యాల దేవి మల ధర్మ మహారాజు ఏనాడు గుల్లల ప్రాణ తపస్సు పట్టి ఉన్నారా? మరి వాళ్ళ గర్భాన సంతాన బలం ఉన్నదా లేదా? ఒకవేళ సంతాన బలం ఉంటే ఓడిగట్టాలి, లేకపోతే వాళ్ళ తపస్సు భిన్నం చేసి వాళ్ళ పట్నం వెళ్ళగొట్టాలి. అడవిలా మునివారా, అడవిలా మునివారా, కండ్లవారా చూసేరా, కండ్లవారా చూసేరా, ఏమనంటా ఉన్నాడు, ఏమనంటా ఉన్నాడు? మరి యోగ దృష్టితోని అరిచేతులు అంజనం పెట్టి ఆకుపుటం పెట్టి చూసేవరకల్లా ఆ తల్లికి సంతాన బలము లేదు. మరి మునీశ్వరుడు ఏమనుకున్నాడు, ఈ తల్లి ఒక్క భక్తి చూసి
అర్రా
ఆ తల్లి గర్భాన్ని ఒక్క చూడు కొడుకుల సంతాన బలం ఒడిగట్టపోతే నా పేరు యతనేశ్వర స్వామిని కాదని తపస్సు భిన్నం చేసి బారడి ఘట్టం బంగారు కైపుణ్ణం గావించుకొని మునికొండ వీధికెళ్ళి మునీశ్వరుడు శివగుల్లా మాటాలు శివగుల్లా మాటాలు బాటాలు పట్టేరా.
చేరవస్తా ఉన్నాడా? ఏమనంటా ఉన్నాడు? అమ్మా ఇటువంటి గుళ్ళల్లో ప్రాణ తపస్సు పట్టి ఉన్నాడు. అమ్మా ఉత్తరము దక్షిణము ఊరెక్కడున్నది? దూరము ఉన్నది? పిల్ల ఎక్కడున్నది? ఎవరు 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 మీరు? ఇటువంటి గుడి లోపల ప్రాణ తపస్సు పట్టి ఉన్నారు. ఎవరమ్మ బిడ్డ మీరు? మీరు
అయినా అటువంటి కనుక వానాడు ఆ రోజున శివ గుళ్ళల చూడు ఏనాడు కఠోరమైన తపస్సు పట్టినప్పుడు ఆ మునికొండ వినున్నా అటువంటి కనుక మరి ఏనాడు చూసినవా అయ్యలా రమ్ముని రాజు చేరవచ్చి అటువంటి కనుక ఎవరు ఎవరు అని తిరిగి మాట్లాడంగానే భగవంత ఆనాడు ఆ రోజున చూడు అమ్మవారి వల్ల అని రాజా మల ధర్మరాజు అమ్మవారు మాని కాలదేవైన గాని భగవంత మరి ఇంతవరకు జంగమ రూపమైన గొల్ల రూపమైన బ్రాహ్మణ రూపమైన సాధు సన్నాస రూపమైన ఒగ్గు రూపమైన మా కళ్ళ కనబడక పైనమ్మా సంతాన బలం ఉన్నది లేదన్న దేవుడు లేడు. నరుడా పురవరుడ ఎవరో చేరవచ్చిండు ఆయన ప్రాణం పట్టుకుంటే మా పాపాలను నిమోక్షణమై భగవంతుడు సంతానం ఇచ్చును కావచ్చునా అని. అయినా ఇద్దరు భార్య భర్తలు చూడు నాదా ప్రాణేశ్వర ఇంతవరకు మనకి ఎవరి కళ్ళ కనబడలేదయ్యా.
నారాయణ బిడ్డ.
అయినా మరి భార్య భర్తలు ఇద్దరు ఐదల వార్త పట్టిల్లు పదల పద్ధతి పట్టుకొని ఆగో వందనమండి మీకు బాబు సందర్భరండి మాకు వందనమండి మీకు బాబు సందర్భరండి మాకు వందనమే మురినాథ నీకు వందనమే మురినాథ నీకు వందనమే జగన్నాథ దాసులమైన చేతులు దాసులమైన చేతులు దాసులమైన చేసిన తప్పులు చేసిన తప్పులు వందనమే మురినాథ నీకు వందనమే జగన్నాథ దాయో. ఇక నిన్ను ఇడావ గురువా, ఇక నిన్ను ఇడావ, ఇక నిన్ను మరావ స్వామి, ఇక నిన్ను మరావ. నిన్ను విడిచి పరరాజుల కూడా, నిన్ను విడిచి పరరాజుల కూడా.
నిన్ను విడిచి పరరాజుల కూడా నందుల బలమే ఉన్నది, నందుల బలమే ఉన్నది. రమ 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 రంగుల చిలక, రమ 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 రంగుల చిలక, రమ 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 రంగుల చిలక, ముత్యములన్నీగా ముత్యములన్నీ ముత్యములన్నీగా ముత్యములన్నీ లేసదా లేసదా నిన్ను నిన్ను మరాల స్వామి నిన్ను
భక్తుడా వారి
ఇడవకు అయ్యయ్య అయ్యయ్య
అయ్యా పట్టుకుని రా అయ్యా.
ఏంది బిడ్డ నీ బాధ ఏందిరా?
అయ్యయ్య పట్టుకొని ఇడవకు.
ఎందుకంటే నాలుగే మొక్కుతాను, నన్ను చూస్తలేవు
నాలుగు మొక్కుతాను మీదికి చూస్తే ఇదేమంటుందో, కిందికి చూస్తే ఏమంటుందో, పక్కకు చూస్తే ఏమంటుందో అని అటు ఇటు చూడక నాలుగే చూస్తాను అయ్యా.
బిడ్డ.
అయ్యా
భగవంతా
కానీ ఎందుకంటే నీకు బాధ బాగానే ఉంది బిడ్డ.
ఏ బాగా పడుకున్నది అయ్యా.
స్వామి పెద్దలారా, కానీ మాది ఎక్కడ రాజ్యం ఎక్కడ దేశం ఎక్కడ?
ఆ బిడ్డ మీ ఊరెక్కన్నో మీ పల్లెక్కన్నో అసలు మీరిద్దరూ మరి ఎవరికి ఇవ్వలేమవుతారు నాకు తెలియదు బిడ్డ.
ఆ.
ఎందుకంటే నా కళ్ళు వినత్తలేవు, నా చెవులు కనబడతలేవు బిడ్డ.
ఆ?
అయ్యా
పిసాయి బస్ ఎక్కినావా? కళ్ళెన్నా నిలబడతాయా, చెవులెన్నా కనబడతాయా?
ఆ బిడ్డ
చెవులు కనబడతాయా?
ఏమన్నావురా? కళ్ళు వినబడతాయి అంటున్నావా?
మరి కాదా?
మరి కళ్ళకి వినబడుతుందా అని వినబడితే చెవులకి వినబడుతుంది కానీ.
చెవులకు కనబడుద్ది.
అదే బిడ్డ, ఎందుకంటే తొంభై ఏళ్ళ నుండి దోషగుణం వచ్చి అరవై ఏళ్ళ నుండి అవగుణం వచ్చి బిడ్డ నేను ఏమనన్నో గది అనాలనుకుంటున్నా, ఆడుకో వరకల్లా ఇంకోటి అంటన్నా.
అంటే ఇడికెళ్ళి కరెక్ట్ వస్తుంది, నేను ఇడికి వచ్చినాక ఇచ్చుకపోతుందా?
అగో అదే బిడ్డ, ఎందుకంటే ముసలి అవగుణంలో పట్టడానికి అందుకే అంటాడు.
గదే ఎంతైనా ఎంత
ఆవు ఆవు మాట కన్నా
నాకు కూడా అదే మాట్లాడాలనిపించింది కానీ బిడ్డ మళ్ళీ ఆడుకో వరకల్లా ఆయన అది ఏమన్ననో ఎటు పోయిందో
గదేనయ్యా, నీ నోట్ల సందు లేవు, అవి కాదు పండ్లు లేవు.
అయ్యి నోట్ల పనులు కూడా
పిచ్చిగాడిది కొడుక.
నాకు పిడ పిడ కాదు కాదే, మంచోళ్ళతో మాట్లాడితే మంచిగా మాట వస్తుంది, నత్తలతో మాట్లాడితే నత్తే అలవాటు అవుతుంది.
నువ్వే నువ్వు కూడా తపతి పైతాను ఎందుకు? ఆవు నత్తి అలవాటు అయితే
ఈ నత్త మాట్లాడితే నాకే వచ్చింది.
వారి నీ పేరు మలధర్మరాజు,
అయ్యా
అవును
అవును కదా.
నీ భార్య మాణిక్యాలదేవి.
అయ్యా,
మీకు సంపత్తి సౌభాగ్యం ఉన్నది, గర్భాన కొడుకుల బిడ్డల సంతానం లేదు.
అయ్యా నీ బాగా ఎట్లా నా పెన్ను అనుకుంటా తట్టి
ఏంద్రా పిచ్చిగాడిది కొడుక, మాటకు నాలుగు అర్థాలుంటాయి, సగం సగం మాట్లాడే వాళ్ళని చంపుతానని చూస్తానవరా.
ఎట్లా నేను అయ్యా కాదయ్యా, నీ సగం సగం మాట్లాడు కాదయ్యా. ఎట్లా నేసి ఓ చెట్టు కడతావా, ఓ బొట్టు పెడతావా?
అచ్చా
చెట్టు కట్టిన బొట్టు పెట్టిన పుట్టించినట్టు నువ్వే కదా.
అచ్చా, ఎందుకంటే ఓ షర్ట్ కట్టినా ఓ బొట్టు పెట్టినా ఏ పుణ్యం చేసినా నువ్వే.
నేను నిన్నే దాచుకుంటా
ఆవు
అయితే ఏ పుణ్యం చేసినా నువ్వేనయ్యా, కానీ ఎందుకంటే మాకు సంతాన ఫలం కావాలని
నువ్వే అంటున్నా, నేనేమంటాను
ఏతుకు తిరిగి ఫలం కావాలి.
గదేనయ్యా, ఒక్క మాటకు రెండు అర్థాలు
బాధపడుతున్నావా బిడ్డ?
అవు
నువ్వు బాధపడ్డ మాటను నువ్వు బాధపడుతున్నా నువ్వు అనుకుంటున్నావు, ఈడేంద్ర బాగా బలిచి మాట్లాడుతాడా అని నాకు అనిపిస్తాను.
బాగా తగ్గినట్టున్నది కాదయ్యా. ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయంటే మాటకు ఒక్క మాటతో తప్ప అనుకోవద్దు. రెండు అర్థాలు అంటే రెండు అర్థం చేసుకోవాలి.
బిడ్డ నువ్వేం బాధపడకు, ఎందుకంటే మీకు సంతాన ఫలం కావాలి.
అయ్యా
కావాలి.
పర్వాలేదు బిడ్డ.
అవు
మరి ఇటువంటి చూసినావా ఎతనేశ్వర స్వామి చూసినాడు ఏమని ఆగో ఏమనుకున్నాడు? మరి బిడ్డ ఏనాడు ఒక చూడు మీ అందు సంతాన ఫలం ఉన్నదో లేదో నేను ఇప్పుడే అటువంటి ఏనాడు ఒక చూడు యోగ దృష్టిలో వారు చూస్తానన్నాడు ఆ మునీశ్వరుడు. ఆగో ఎప్పుడైతే ఒక చూడు వారి చేతులు అంజనం పెట్టి ఆకు బుడ్డం పెట్టి కంటి కాటికి పెట్టి కలియుగం వెళ్ళి అన్నాడు వారు చూశాను. అయినా మరి ఇటువంటి యతనేశ్వరుడు ఏమనుకున్నాడు? దేవతలు ఇవ్వలేని ఫలము అయినా నేను ఒక సంతాన ఫలం ఓడి కట్టాలే. మరి అటువంటి ఒక్క చూడవుతుంటే దేవత కాలం నాడు మునీశ్వరునికి ఏమంటే ఒక్క చూడు అపశకునం జరిగింది. ఆగో దేవతలతోని ఒక్క చూడు దేవతలకు నీళ్లు మోసే కామధేనుని ఒక దెబ్బ కొట్టిండట, దెబ్బ కొట్టినాడు దేవతలు సట్టించే శాపన పెట్టిండ్రు. మరి కొడుక నీకు ఒక నరమానవంతోని ప్రాణగండం ఉన్నది కొడుక, వాని ప్రాణగండం తప్పించుకున్న నీకు బొందుతో మాయపంతమని చెప్పిండ్రు. అదేదో ఒక్క చూడవుతుంటే నేనే సంతాన ఫలం ఓడిగట్టాలి, నా ప్రాణం తీసే దాత ప్రాణం నేనే తీసినట్టుంటే నన్ను చంపే మునగాడు ఉండడు. ఇటువంటి మాణిక్యాల దేవి గర్భాన్ని ఇద్దరు కొడుకుల సంతాన ఫలం ఓడిగట్టాలి నేను నేను మరి ఇద్దరు కొడుకుల సంతాన ఫలం ఓడిగట్టి అటువంటి పెద్దోన్ని ఒక్క చూడు శిష్య మార్గం అంటే అటువంటి గుర్లవారం పడిదోలమని అటువంటి ఏనాడు ఒక్క చూడు ఆ పిల్లగాని ప్రాణం తీసిగా నన్ను చంపే మునగాడు వాళ్ళు ఉండరు. ఆ ఒక్క చూడు ఎత్తనేశ్వరునికి ఒక్క చూడు మాయ బోలుగడ్డ అటువంటి ఏనాడు మందుల కాబోజ గుర్రం అటువంటి మాయ విశాల గుర్రం అతడు పుట్టినాడు ముదముతో మూడు వస్తువులు పుట్టినాయి. మరి అతడు ఏది కావాలంటే కాదు అన్నదే వేదం పాడిందే పద్యం అవుతున్నది. దేవత కాలం నాడు గుళ్ళ ముంగట ఒక్క చూడు ఇద్దరు భార్య భర్తలు ఆ చోట నిలబెట్టి మునీశ్వరుడు ఏమన్నాడాట? ఆగో దేవత కాలం నాడు బిడ్డ మాని కాలదేవి కొడుక మలధర్మ మహారాజా బాధపడకు బిడ్డ, మీ గర్భాన ఒక్కయుడు ఇద్దరు కొడుకుల సంతాన ఫలం ఇస్తా,
అయ్యా స్వామి పెద్దలారా,
ఇద్దరు కొడుకుల సంతాన ఫలం ఇస్తా గాని అందులో పెద్ద కొడుకు పేరు కోమల్లరామన్నని పేరు పెట్టుకొని పన్నెండేళ్ల నీ కొడుకు అయినాక ఒక్కయుడు పన్నెండేళ్ల నాటికి గుర్రం వేసుకుని గుర్రవారాన్ని ఇంటికి వస్తా, నా కొడుకు కాదని నీ కొడుకుని తీసి నా గుర్రం మీద కూర్చుండబెట్టి అయినా ఒక్కయుడు నీ కొడుకు కాదు నా కొడుకు లెక్క అటువంటి ఏనాడు ఒక్కయుడు గుర్రవారు నా కొడుకును సాదుకో అటువంటి నీ సేవ చేయించుకోమని చెప్పి నా ఎంబడి తోలుతానంటే అని తప్ప అబద్ధమాడని బిడ్డ నా చేతి లోపల చెయ్యేసి బిడ్డ నువ్వు ఒప్పుకున్నట్టు ఉంటే అయినా ఒక్క చూడవుతుంటే మీ గర్భాన సంతాన ఫలము నేను ఓడి నేను కట్టేదాను కన్న బిడ్డ, ఓడి నేను కట్టేదాను కన్న బిడ్డ, ఇద్దరు కొడుకులు ఇచ్చేదాను ఇచ్చేదాను బిడ్డ అన్న మాట తప్పనాని తప్పనాని నా చేతుల చేసి బిడ్డ నువ్వు షరతుగా మాట్లాడితే మాట ఒప్పుకుంటే నీకు సంతాన ఫలం ఇస్తాను నేను.
అయినా అటువంటి కనుక మరి ఏనాడు చూడు ఎత్తనేశ మహారాజానికి తెలియదు. అమ్మవారి ఎవరాని చూడు మాణిక్యాలదేవి ఏమనుకున్నది వల్ల మరి భగవంత భగవంతుడే కావచ్చునా ఇటువంటి సంతాన ఫలం ఇచ్చి ఒక కొడుకును ఏనాడు చూడు నేను పన్నెండేళ్ల నాటికి చేరవస్తే మరి తోలు అనవట్టనా అని అమ్మవారి ఎవరాని మాణిక్యాలదేవి ఏమనుకున్నది. సరే పర్వాలేదయ్యా, నా గర్భాన ఇద్దరు కొడుకులు ఓడి కడితే మరి పన్నెండేళ్ళు ఎన్నడు నిండాలి, పన్నెండేళ్ల వారికి అయినా గుర్ల వారి వేషం కట్టుకుని నా ఇంటి ముందుకు చేరవస్తే నా పెద్ద కొడుకును కోమల రావణం దోలు అంటున్నది. అయినా ఇప్పటికి ఇప్పుడున్న ముసలోడు అప్పటికుంటాడా? ఒకవేళ చూడు ఇచ్చిన దేవుడు మర్చిపోతే నా ఇద్దరు కొడుకుల ఏనాడు చూడు ఎత్తుకొని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి నేను కళ్యాణం చేసుకుంటాను అనుకున్నది. అయినా ఒకవేళ చూడు ఇచ్చిన దేవుడు మర్చిపోలేక పన్నెండేళ్ల నాటికి చేరవస్తే సరే పర్వాలేదు ఇస్తాను అనుకోని అయినా నా కడుపు వండాలే, కన్న పేరు రావాలే, కొన్న కీర్తి రావాలనుకున్నది. అయ్యో స్వామి పెద్దలారా అన్నమాట తప్పలేమయ్యా. ఆగు ఏమయ్యా ముని మారా, ఏమయ్యా ముని అన్న మాట తప్ప అన్న మాట ముద్రలేసినాడు. అగో ఎనకాకు మా రాజుల అంశాన్ని అంటే తప్పేది లేదు, మాట లేదు, ముందటేసిన వాడు వెనక్కు దివ్వలేమయ్యా. అగో చేతులా చేయస్తామా స్వామి పెద్దలారా, అన్న మాట తప్పలేం, తప్పకుండా పన్నెండేళ్ల నాటికి నా ఇంటి ముందుకు చేర వస్తే తప్పకుండా నా పెద్ద కొడుకుని ఎంబడి తోలుతానయ్యా.
ఆనాడు ఒక చూడు భార్య భర్తలు ఏనాడు ఒక చూడు కొడుకు నింబడి తోలుతాను ఏనాడు చేతుల చేసి ఒప్పుకున్నారు. అగో పరమాత్ముడు ఏనాడు ఒక చూడు ఎతనేశ్వర స్వామి చూస్తున్నాడు బిడ్డ. అగో మాణిక్యాల దేవి నీ గర్భాన ఇద్దరు కొడుకులు ఉడితే పెద్ద కొడుకు కోమల్ల రామన్న, చిన్న కొడుకు నాగమల్ల అంట పేరు పెట్టుకో. నీ పెద్ద కొడుకును నా ఎంబడి తోలవమ్మ, చిన్న కొడుకు నీ దగ్గర ఉంటాడు బిడ్డ.
అని తప్పకు అబద్ధమాడకు బిడ్డ. అటువంటి గురుల వారికి ఇచ్చిన మాట తప్పకమ్మా మాణికాలదేవి. ఇంత మాట చెప్పినాడు మునివరుడు. ఒక్క జుడవుతుంటే ఎతనేశ్వర స్వామి మాయబోలు గడవ దున్నినాడు, మందుల కాంబోజు బుర్ర పట్టినాడు. పుట్టు పుట్టు అంటే గుల్ల ముంగట ఒక బాలమామిడి వృక్షం పుట్టింది. మరి కనబడే కోనేటి గుండవల తానం చేసి బిడ్డ తలకూరలో నీళ్ళాడు వంగా వెళ్ళిపోయి ఒక బాలమామిడి వృక్షం కింద అయ్యా ఆగో మునివరుడు నాకిద్దరు కొడుకులను ఇస్తే నా పెద్ద కొడుకును మునివరుని ఎంబడి తోల్తా, నేను గుర్లవాడు ఎంబడి తోల్తా అని చెప్పి నువ్వు పదేళ్ల పబ్బతి పట్టుకుని చెట్టు చుట్టూ ఐదు సుట్లు తిరగంగానే చెట్టు కింద నిలబడి కొంగు చాపుకుంటే నీ కొంగు లోపల రెండు బాలమామిడి పండ్లు పడతాయి బిడ్డ. ఆగో ఒకవేళ నువ్వు మాట తప్పినట్టు ఉంటే అన్నమాట అబద్ధం ఆడితే బిడ్డ రెండు పండ్లు తెగి అటువంటి ఏనాడు చేత తెంపేది లేదు, రెండు పండ్లు తెగి నీ కొంగులా పడయమ్మా నాకన్న బిడ్డ.
అయినా అటువంటి కనుక మరి ఏనాడు చూసినావా మునివారు ఈ ప్రకారంగా ఏనాడు చెప్పిండో అమ్మవారు మాణిక్యాల దేవి చూడు. అయినా అటువంటి కనుక మరి ఏనాడు చూసినావా కోనేరు గుండము లోపల దిగవర తానం చేసింది. అయ్యలా రా తలకుర్లు నీళ్ళు అడవంగంగా ఐదు ఐదేళ్ళ వార్త పట్టింది, పదేళ్ళ పబ్బతి పట్టు ధరణించుకొని అయ్యయ్యో పరమాత్మ బతికాల బంధువంగా రచ్చగా ఎక్కడ పోతువి తండ్రి, ఈనాడు ఈ రోజున చూడు నా గర్భాన్ని అటువంటి కనుక ఇద్దరు కొడుకులు పోయినటువంటి వారే.
ఓయ్ పిల్లగా,
ఆహా,
బొల్లివారి సంస్థానమైన మరి అటువంటి మహారాజు ఒక బుచ్చన్న గారు ఇవల్ల ఈ రోజున దీకొండ వారిళ్ళల్లా ఆగో ఏనాడు ఒక జుడు మామ భీమలింగు ఏనాడు ఒక జుడవుతుంటే ఆ కాల మరణం ఎంది అందరికి దూరం వెళ్ళిపోయిన ముహూర్తాన ఆగో పేనకాడు ఒక జుడు మామ భీమలింగు సర్గలోకం దొరికి మనున్న మాకు మోక్ష ఫలములు కలగన్నని ఆగో ఏనాడు ఒక జుడవుతుంటే.
అవునా, అవునా, ఆహా.